దైవం సర్వత్రా ఉన్నది నీవే దైవము గాడ్ ఈజ్ ఎవ్రీవేర్ ఇన్ఫాక్ట్ యువర్ గాడ్ ఈ శరీర ఇంద్రియ మనోబుద్ధుల యొక్క సంపర్కం చేత నీవు నీ సత్యాన్ని మర్చిపోతున్నావు ఇట్ ఈస్ అకౌంట్ ఆఫ్ ది అసోసియేషన్ ది బాడీ మైండ్ సెన్సెస్ అండ్ ఇంటెలెక్ట్ యు ఆర్ ఫర్గెటింగ్ యువర్ రియల్ సెల్ఫ్ కానీ నీవే ఈ మాయను కప్పుకుంటున్నావు అండ్ దేర్ ఫార్ యు ఆర్ డెల్యూడెడ్ బయట ప్రపంచం నన్ను ఈ మాయలో ముంచుతున్నానని భావిస్తున్నావు ఆర్ థింకింగ్ ది ఎక్స్టర్నల్ వరల్డ్ ఈస్ డెల్యూడింగ్ యు కదిలే మేఘాలను విస్తరించి కేవలము చంద్రుడు పది కదులుతున్నాడు అనుకుంటున్నాం మనం ఆన్ బేసిస్ ఆఫ్ ది మూవింగ్ క్లౌడ్స్ యు ఆర్ థింకింగ్ దౌన్ ఇది మేఘాలు ఇస్ ది క్లౌడ్స్ విచ్ మూవ్ మనం రైల్లో కూర్చొని ప్రయాణం అవుతుంటే మనము కదులుతుంటే చెట్లు గుట్టలు కదిలిపోయినట్టుగా కనిపిస్తుంటాయి వైల్ ట్రావెలింగ్ ఇన్ అ ట్రైన్ యూ గెట్ ది ఫీలింగ్ దట్ ది ట్రీస్ అండ్ ది మౌంటైన్స్ ఆర్ మూవింగ్ ట్రైన్ ఆర్ కాదు కాదు సర్వము మన ఎందే ఉంటున్నది స్పీకింగ్ ఎవ్రీథింగ్ ఈజ్ విత్ ఇన్ గుర్తించుకున్న వాడు అవుతాడు వన్స్ పర్సన్ హూ అపరాధము మన దేహం చేతనే మనం బంధింపబడుతున్నాం బాడీ మన మనస్ చేతనే మనము బౌండ్ బై అవర్ ఓన్ మైండ్ కనుక ఈ మనోదేహములనేటువంటి స్వభావాన్ని చక్కగా అర్థం చేసుకుంటే అంతా తానే అవుతాడు వన్స్ వు రికగ్నైజ్ ది రియల్ నేచర్ ఆఫ్ ది బాడీ అండ్ మైండ్ వీ బికట్ వీ రియల్ ఆర్ అండ్ దట్ ఈస్ ఎవరి స్వరూపులారా మీరు ముఖ్యంగా మీరు చింతించవలసింది ఒక్కటే అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి ఈ యొక్క మంత్రాన్ని మీరు పెట్టి మీరు తప్పగా బ్రహ్మ స్వరూపులుగా మారుతారు ఎంబాడీమెంట్స్ ఆఫ్ డివైన్ లవ్ ఇట్ ఈస్ వన్ మంత్ర విచ్ కంటిన్యూస్లీ అండ్ దట్ ఈ బ్రహ్మ ఆ వన్స్ యూ డూ ఇట్ మాటలతో నేనే బ్రహ్మ నేనే బ్రహ్మ అనుకుంటే ప్రయోజనం లేదు బై మియర్లీ వర్డ్ ఆఫ్ మౌత్ యూ డిక్లోర్ టు గుర్తించి వర్తించాలి యూ హెవ్ టు రికగ్నైజ్ కండక్ట్ యువర్ సెల్ఫ్ ఇన్ లైట్ ఆఫ్ ట్రూల్ స్పీకింగ్ దర్ ఓన్లీ వన్ థింగ్ విచ్ ఎగ్జిస్టింగ్ ఈ ఏకత్వాన్ని మనం దృఢమైనటువంటి దీంతో ప్రేమించాలి టు లవ్ దిస్ యూనిటీ విత్ ఆల్ అవర్ హార్ట్ విత్ ప్రేమనే ప్రేమను చేరుస్తుంది ఇట్ ఇస్ దట్ లవ్ లింక్ అప్ విచ్ల్ ప్రేమ లేకుండా మనం దేనిని పొందడానికి వీలు కాదు వితౌట్ లవ్ వీ కెనాట్ రీచ్ ఎనిథింగ్ ఎల్స్ కాన ప్రేమ తత్వాన్ని మనము ప్రేమగా మార్చుకోవాలనుకుంటే ప్రేమతోనే మనం మారాలి టు రీచ్ లవ్ వీ హావ్ టు రీచ్ లవ్ ఓన్లీ త్రూ లవ్ ఇది కేవలం మనోభావాన్ని దూరం గావించుకోవాలి మేక్ డిస్టెంట్ యువర్ ఓన్ మైండ్ ఇట్టి నిజతత్వాన్ని మీరు గుర్తించుకుని ఎచ్చట ఉండినప్పటికి ఏ పని చేస్తున్నప్పటికీ నేను ఈ అంగమును కేవలం ఒక ఉపాధిగా భావించుకొని నేను ఆచరిస్తున్నాను అనేటువంటి యొక్క సత్యాన్ని మాత్రం మనవకుండా ఉండాలి వేర్ ఎవర్ వాట్ ఎవర్ వర్క్ యుర్ డూయింగ్ ఆల్వేస్ కన్సిడర్ ఇట్ ఈస్ లిమ్స్ విచ్ ఆర్ ఇన్స్ట్రుమెంట్స్ ఆర్ పర్ఫార్మింగ్ అండ్ లివ్ ఇన్ దట్ ట్రూత్ అండ్ దట్ ఎక్స్పీరియన్స్ ప్రతి విషయం కూడా దేహం మనం కాదు మనసు మనం కాదు బుద్ధి మనం కాదు ఇంద్రియ మనం కాదు అంతఃకరణ మనం కాదు ఇన్ ఎవ్రీథింగ్ దట్ వీ డూ హెల్ అవర్ ఐ నాట్ ది బాడీ ఐ హమ్ నాట్ ది మైండ్ ఐఎమ్ నాట్ ది సెన్స్ ఐఎమ్ నాట్ ది ఇంటెక్ట్ ఐఎమ్ ది భగవంతుని యొక్క గిఫ్ట్స్ భగవంతుని యొక్క బహుమతులు అని భావించాలి కన్సిడర్ ఆల్ దీస్ గిఫ్ట్స్ ఆఫ్ గాడ్ వీటిని సద్వినియోగపరచుకోవాలి సద్వినియోగం ఏ రీతిగా హౌ కెన్ యు శాంక్టిఫై దెబ్ దైవార్పితమైన భావంతో మనం ఆచరించినప్పుడు సర్వం కుటంలో సద్వినియోగం అవుతుంది వెన్ యూ డూ ఎవ్రీథింగ్ విత్ ఫీలింగ్ ఆఫ్ ఆఫరింగ్ టు గాడ్ ఎవ్రీథింగ్ బికమ్స్ శాంక్టిఫైడ్ కనుక మనము ఏదో ఒక సంవత్సరం వరకు కూడా నువ్వు గురుపాణం కోసం మనం వి అక్కర్లేదు నాట్ వెయిట్ ఫర్ సేక్ ఆఫ్ గురు పూర్ణిమా ఫర్ వన్ ఇయర్ మన చదువు కూడా మన మనసును పూర్ణమైనటువంటి మనసుగా మనము అభివృద్ధి గావించుకోవాలి మూమెంట్ వు హెవ్ టు ట్రాన్స్ఫార్మ్ అవర్ మైండ్ విశాలమైన భావాన్ని పెంచుకోవాలి డెవలప్ బ్రాడ్ మైండెడ్ నెస్ సంకుచితమైనటువంటి భావాలు తృంచుకోవాలి అన్ని పనులు ఎందుకు ఇన్ ఎవ్రీథింగ్ టు డెవలప్ ఫీలింగ్ ఇన్ అస్ ఇదే నిజమైనటువంటి సాధన దిస్ ఈజ్ ట్రూ సాధన అంతేగాని పొద్దున సాయంకాలం జపమానాల పట్టుకుని కూర్చోవటము ధ్యానంలో కూర్చోవటం ఇది ఒక కాల నిర్ణయాన్ని మనము అనుసరించరాదు వితౌట్ ఫాలోయింగ్ దిస్ పర్టికులర్ పాన్ టర్నింగ్ ది జా ఓన్లీ సా అదే సాక్షయల్ సాక్షంకింగ్ ఆఫ్ ద ర్ హరి సాక్ష సాక్షళ ఎందుకు నేను ఆత్మతత్వాన్ని అని భావించుకోవటమే సాక్షాత్కారం thinking yourself as atma tattva at all times is really self-realization and